నమస్కారం ప్రియమైన ప్రేక్షకులారా, ఈ రోజు మనం మహాకావ్యమైన రామాయణంలోని మహాన్ నాయకుడు, మర్యాద పురుషోత్తముడు శ్రీరాముని జీవితం గురించి మాట్లాడబోతున్నాం. రామాయణం కేవలం ఒక కథ కాదు, అది జీవితానికి ఒక మార్గదర్శిని. శ్రీరాముడి జీవితం నుండి మనం నైతికత, ధైర్యం మరియు భక్తిని నేర్చుకోవచ్చు. కాబట్టి శ్రీరాముడి జీవితం యొక్క ముఖ్యమైన అంశాలను తెలుసుకుందాం. రాముడు బాల్యం మరియు విద్యాభ్యాసం. శ్రీరాముడు అయోధ్యలో దశరథ మహారాజు మరియు కౌసల్యాదేవికి జన్మించాడు. అతడు విష్ణు యొక్క అవతారం, మానవాళిని రక్షించడానికి భూమిపై అవతరించాడు. చిన్నతనంలోనే శ్రీరాముడు తన తెలివితేటలు, ధైర్యం మరియు నైతికతలతో ప్రత్యేకతను చాటుకున్నాడు. అతడు మహర్షి వశిష్ఠుని వద్ద విద్యాభ్యాసం పూర్తి చేసి అస్త్ర శస్త్ర విద్యలలో నిష్ణాతుడయ్యాడు. శ్రీరాముడు తన సోదరులతో కలిసి సంపూర్ణ జ్ఞానం మరియు శక్తిని పొందాడు. సీతా స్వయంవరం మరియు వివాహం. రాముడి జీవితంలో మరో ముఖ్యమైన అంశం సీతా స్వయంవరం. జనక మహారాజు శివధనుసును ఎక్కువగా వంచగలిగిన వ్యక్తికి సీతను ఇవ్వాలని నిర్ణయించాడు. అనేక రాజులు ప్రయత్నించి విఫలమయ్యారు. కానీ రాముడు సులభంగా ధనుసును ఎక్కువగా వంచి దానిని విరిచాడు. ఈ సాధన ద్వారా రాముడు సీతను వివాహం చేసుకున్నాడు. ఈ సంఘటన రాముడి శక్తి మరియు నైతికతను ప్రదర్శించింది. 14 సంవత్సరాల వనవాసం. రాముడి జీవితంలో అత్యంత కఠినమైన పరీక్ష 14 సంవత్సరాల వనవాసం. కైకేయి తన వరాలను ఉపయోగించుకుని రాముడిని వనవాసాలకు పంపించడానికి బలవంతం చేసింది. రాముడు తన తండ్రి మాటను పాటించి సీత మరియు లక్ష్మణుతో కలిసి అడవికి వెళ్ళాడు. ఈ సమయంలో రాముడు తన నైతికత, ధైర్యం మరియు సాహసాన్ని చూపించాడు. అతడు తన కర్తవ్యాన్ని ఎప్పుడూ ప్రధానంగా భావించాడు. సీతాపహరణం మరియు రావణుని వధ. వనవాసం సమయంలో రావణుడు సీతను అపహరించాడు. ఇది రాముడి జీవితంలో అత్యంత బాధాకరమైన సంఘటన. కానీ రాముడు ధైర్యం కోల్పోలేదు. అతను సుగ్రీవుడు మరియు హనుమంతుడితో కలిసి సీతను కనుగొనేందుకు ప్రయత్నించాడు. లంకపై యుద్ధంలో రాముడు రావణుని వధించి సీతను విడిపించాడు. ఈ యుద్ధం రాముడి శక్తి వ్యూహం మరియు నైతికతను చూపించింది. రాముడి నైతికత మరియు సందేశాలు. రాముడి జీవితం మనకు అనేక పాఠాలు నేర్పుతుంది. అతను ఎప్పుడూ సత్యం మరియు ధర్మాన్ని అనుసరించాడు. తన తండ్రి మాటను పాటించడం, సీతను రక్షించడం మరియు రావణుని వధించడం, ఇవి అన్నీ రాముడి నైతికతను చూపిస్తాయి. అతను మనకు నిజమైన నాయకుని యొక్క లక్షణాలు నేర్పుతాడు: ధైర్యం, సాహసం మరియు భక్తి. ప్రియమైన ప్రేక్షకులారా, శ్రీరాముడి జీవితం మనకు ఒక దివ్య సందేశాన్ని ఇస్తుంది. అతను మనలో ప్రతి ఒక్కరికి నైతికత, ధైర్యం మరియు భక్తిని నేర్పుతాడు. రామాయణం కేవలం ఒక కథ కాదు, అది జీవితానికి ఒక మార్గదర్శిని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.